ఈరోజు ఈ వీడియోలో నేను మీకు తిరుమలలోనున్న గీతోపదేశం ఉద్యానవనం చూపించబోతున్నాను. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు కొలువు తీరిన పవిత్ర ప్రదేశం తిరుమల. తిరుమల సందర్శనము పూర్వజన్మల పుణ్యఫలమే. ఈ తిరుమల కొండపైన ఎన్నో అద్భుతమైన సందర్శించదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. ఇదిగో తిరుమలలోనున్న గీతోపదేశం ఉద్యానవనం. తిరుమల ప్రవేశించగానే గరుడాద్రి చెక్ పోస్ట్ దాటగానే ఎడమ వైపున ఉంటుంది ఈ ఉద్యానవనం. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. కృష్ణార్జునులు ఉద్యానవనం మధ్యలో దేదీప్యమానంగా వెలిగిపోతూ దర్శనమిస్తుంటారు.
యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. ఆ ఆ.
ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు ఈ గీతోపదేశం ఉద్యానవనం సందర్శించడం మరువకండి. ధన్యవాదములు. ఇట్లు Ramakrishna Duvvu.